ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మహిళల్లో వచ్చే క్యాన్సర్ వ్యాధుల గురించి, గుండె సంబంధిత వ్యాధుల గురించి పేషెంట్లకు అవగాహన కల్పించిన డాక్టర్ సౌమ్య. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో ఉన్న సదుపాయాలను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి హాస్పిటల్ సిబ్బంది, పేషెంట్లు, వారి కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
గుండెపోటు అంటే మనం ఇదివరకు గుండెపోటు వచ్చింది అంటే అది పరుగున పెద్ద పెద్ద హాస్పిటల్స్కి పరిగెత్తుకుని వెళ్ళాలి, ఆ గోల్డెన్ అవర్ ఉంటుంది, ఆ మొదట్లో ఆ ఇంజెక్షన్ ఏదో ఇస్తే తగ్గిపోతుంది అనేటువంటి ఆ, ఇది మెసేజ్ ఉండేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి చిన్న హాస్పిటల్లో అంటే సిహెచ్సి లాంటి హాస్పిటల్లో కూడా టెనెక్టిప్లేస్ అనేటువంటి ఇంజెక్షన్ని అందరికీ అందుబాటులో పెట్టింది. అది సుమారు బయట నలభై ఐదు వేల నుండి యాభై వేల వరకు ఖరీదు చేసేటువంటి ఇంజెక్షన్. మరి గవర్నమెంట్ హాస్పిటల్స్లో స్టార్ట్ చేసినటువంటి స్పోక్స్ అండ్ హబ్ ద్వారా మనం ఈ హార్ట్ అటాక్ వచ్చినటువంటి పేషెంట్స్ని స్టెమీ ప్రోగ్రామ్ ద్వారా ఆ గోల్డెన్ అవర్లో మనం టెనెక్టిప్లేస్ అనేటువంటి ఇంజెక్షన్, ఎంతో ఖరీదైనటువంటి ఇంజెక్షన్, సుమారు నలభై ఐదు వేలు ఇంజెక్షన్, మరి అది మనకి అవైలబుల్గా పెట్టడం అనేటువంటిది ప్రజలకు చాలా చాలా అది యూస్ఫుల్, ప్రాణాలు రక్షించడానికి. మరి మన సిహెచ్సి ప్రత్తిపాడు కాకినాడ డిస్ట్రిక్ట్లో ఇప్పటికీ మేము దగ్గర దగ్గర నాలుగు ఇంజెక్షన్స్ నలుగురికి ఇవ్వటం జరిగింది. మరి కార్డియాలజిస్ట్ దగ్గరికి పట్టణానికి వెళ్లకుండా ఇలాంటి రిమోట్ ఏరియాస్లో కూడా మనకి అలాంటి ఇంజెక్షన్ ఉండటం వల్ల మరి ఇప్పుడు మేము నలుగురు ప్రాణాలు ఈసీజీ అది అబ్నార్మల్గా ఉండటం, హబ్కు పంపించడం, కార్డియాలజిస్ట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెంటనే ఆ ఇంజెక్షన్ని మేము అడ్మినిస్టర్ చేయటం పేషెంట్స్కి. మరి నలుగురు పేషెంట్స్ని వెంటనే ఇమీడియట్గా మళ్ళీ పై హాస్పిటల్స్కి పంపించాము. ఇద్దరు పేషెంట్లకి మళ్ళీ యాంజియోగ్రామ్ చేసి అక్కడ సర్జరీ కూడా అయ్యింది. మరి మేము ఎంతో సంతోషిస్తున్నాము, ఎందుకంటే ఈ ఇంజెక్షన్ ద్వారా మనం ఇమీడియట్గా పేషెంట్ని, హార్ట్ అటాక్ వచ్చినటువంటి పేషెంట్ని రక్షించగలం, లైఫ్ని సేవ్ చేయగలం. అందుకే ఇది మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ నూక్ అండ్ కార్నర్కి ప్రతి పేషెంట్కి అవగాహన ఉండాలి, వాళ్ళకి తెలుసుకోవాలి. సో ఏ సిమ్టమ్స్ వచ్చినా కూడా వెంటనే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ దూరం ఉండేటువంటి హాస్పిటల్స్కి, స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఇమీడియట్గా వచ్చినట్టయితే ఇమీడియట్గా హబ్కు పంపించి ఈసీజీ తీసి దాని ద్వారా ఇంజెక్షన్ అడ్మినిస్టర్ చేస్తాము. ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని, అవగాహనలో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.